కరీంనగర్లోని హౌసింగ్ బోర్డ్ కాలనీ మద్యం దుకాణం లక్కీ డ్రాలో రావడంతో ఓ వ్యక్తి సంతోషంతో కన్నీరు పెట్టుకున్నాడు. మల్కాపూర్కు చెందిన వెంకటేశం అనే వ్యక్తి మూడు లక్షల దరఖాస్తు రుసుము కట్టి దేవుడిపై భారంతో వేశానని, టెండర్ లక్కీ డ్రాలో తనకు వైన్స్ రావడం పట్ల ఆనందం వ్యక్తం చేశాడు. తాను గతంలో కూడా మద్యం దుకాణం కొంతమందితో కలిసి నడిపానని, ఇప్పుడు మాత్రం ఒక్కడినే వేశానని, లక్కీ డ్రాలో నాకు రావడం సంతోషంగా ఉందని అన్నారు.
మానస మానస
గ్రేట్.
పంతొమ్మిది ఇరవై నంబర్ నా వచ్చిందిరా. సొంత నీ వేసిన వచ్చింది నాది. వచ్చింది.
ఎక్కడ, ఎవరు?
మానస.
వస్తావా? రా.
ఎవరికి వేసింది?
మన మానస వైన్స్, హౌసింగ్ బోర్డ్ కాలనీ.
Housing board. ఏం పేరు?
పల్లె వెంకటేష్.
పోయిన సంవత్సరం వచ్చింది, ఇప్పుడు వచ్చింది మా విజయవంతంగా.
పోయిన వచ్చింది, ఇతను ఒకటే వేసాడు, ఒకటి వచ్చింది. ఆ, వచ్చింది.
సింగిల్ వేసిండు, వచ్చింది.
సింగిల్ వేసాడు, సింగిల్ వచ్చింది.
వచ్చింది, నాతో వచ్చింది.
సింగిల్
సింగిల్ చేసినావా అన్న?